ఓ రోజు తమ్ముడు చెప్తున్నాడు, వినటానికి కాస్త విడ్డూరంగా ఉన్నా, అన్నయ్య మా ఇంట్లో ఛార్జర్ కొనేటప్పుడు కూడా ప్రార్థన చేయకుండా ఛార్జర్ కొన్నా అన్న. ఏమన్నావయ్యా అన్న? అదేనన్నా, ఈ సెల్ ఫోన్ ఛార్జర్ ఉందే, ఛార్జర్ కొనేటప్పుడు కూడా దేవా ఇప్పుడు ఛార్జర్ కొనటం మీ చిత్తమా కాదా, ఛార్జర్ కోసం ప్రార్థన చేస్తా. దేవుడు కొనటానికి ప్రేరేపణిచ్చిన తర్వాత, అయ్యా నా ఇంటికి తీసుకొచ్చే వస్తువు నీ చిత్తంలో ఉన్నదై ఉండాలి, మా ఇంటికి వచ్చే ఛార్జర్ నీ చిత్తంలో ఉన్నదై ఉండాలి, దాని ద్వారా నాకు కానీ నా పిల్లలకు కానీ ఏ అపాయం కలగకూడదని ప్రార్థన చేసుకున్న తర్వాతే నేను ఛార్జర్ కొంటానయ్యా అన్నాడు. పక్కంట ఆయన అన్నాడు, అదే ఓవర్ అంటే, అదే ఓవర్ అంటే ఛార్జర్ అంతా దాన్ని బ్రతకంతా రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఛార్జర్ కొనేటప్పుడు అంట ఈయన ప్రార్థన చేస్తాడంట. ఈయన ప్రార్థన చేస్తే దేవుడు శబ్దం బయలుపరుస్తాడంట. నేను అడిగా, ఛార్జర్ కొనేటప్పుడు ఎందుకు ప్రార్థన చేస్తావయ్యా అన్న. ఏమన్నాడు తెలుసా అన్న, రెండు ఫోటోలు చూపిస్తా చూడండి. ఛార్జింగ్ పెట్టి ఆ ఫోన్ మంచం మీద పెట్టి తల్లిదండ్రులు వాళ్ళు పని చేస్తున్నారు. అదే సంవత్సరంన్నర పిల్లోడు ఆ మంచం మీద నుంచి లేచి బంది ఆడుకుంటా బంది ఆడుకుంటా ఆ వైర్ తీసుకొని, ఛార్జింగ్ వైర్ తీసుకొని ఛార్జింగ్ వైర్ తీసుకొని క్యాడ్బరీ చాక్లెట్ కొరికినట్టు కొరికాడు. అట్లా నోట్లో పెట్టుకొని కొరుకుతూ ఉంటే కరెంటు పాస్ అయి ఉన్న పాటున రెండు కళ్ళు పోయినాయన్న, రెండు కళ్ళు పోయినాయన్న. ఛార్జర్ అంతా దాని బ్రతికంత అని అంటామే, ఒక చిన్న ఛార్జర్ రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఛార్జర్ కడుపున పుట్టిన బిడ్డ జీవితాంతం గుడ్డోడిగా మార్చిందన్న. ఇప్పుడు చెప్పండి, ఛార్జర్ కొనేటప్పుడు ప్రార్థన చేయకూడదా? ఆ పక్కంట ఆయన అంటాడు, నిశ్చయంగా ప్రార్థన చేయాల్సిందే. దేవుని చిత్తము కొరకై కనిపెట్టిన దావీదు. ఇల్లు కొనబోతున్నావా? దేవుని చిత్తం కొరకు కనిపెట్టు. పెళ్లి చేసుకోబోతున్నావా? దేవుని చిత్తం కొరకు కనిపెట్టు. విచిత్రం చూడండి, పెళ్ళైన పదిహేను సంవత్సరాల తర్వాత అంటాడు మావాడు, దీన్ని ఎందుకు చేసుకున్నాను రా? మరి చేసుకోబోయేటప్పుడు ప్రార్థన చేసుకోవచ్చుగా. ఆహా, ఇట్లాంటి దాన్ని ఇంటికి, ఇట్లాంటి వాడిని ఇంటికి తెచ్చి ఎందుకు తెచ్చుకున్నా? పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత పశ్చాత్తాపడటం కాదు. నేనంట చాలాసార్లు చెప్తా కదా, జీవితంలో జీవితంలో ఆలోచించి ఆలోచించి నువ్వు తీసుకున్న తొంభై తొమ్మిది నిర్ణయాలు కొన్నిసార్లు నీ జీవితం కట్టకపోవచ్చు. తొందరపడి తీసుకున్న ఒక్క తప్పుడు నిర్ణయం, తొందరపడి తీసుకున్న ఒక్క తప్పుడు నిర్ణయం జీవితాన్ని శ్మశాన భూమిగా మారుస్తుంది. ఒక మాట అడగండి, నా చిత్తం సిలువేయబడాలి ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించును గాక, నీ చిత్తమే మా బ్రతుకులో నెరవేర్చబడును గాక.
ఇప్పుడు దావీదు సింహాసనం ఎక్కాడు. సింహాసనం ఎక్కిన తర్వాత పరిస్థితి ఏంటో తెలుసా? ఇవన్నీ చదివించడానికి చాలా సమయం పడుతుంది, గంటలో నేను ముగించాలి గనక టక టక చెప్తాను. నా వైపు చూడండి. సౌలుకి ఇంకో కొడుకున్నాడు, అతని పేరు ఇష్బోషెతు. ఆల్రెడీ దావీదు యూదా గోత్రం మీద రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. ఇష్బోషెతు సౌలు కొడుకుంటే సౌలు కాలంలో సైన్యాధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి అబ్నేరు. అబ్నేరు ఏం చేశాడో తెలుసా? ఇదిగో ఇష్బోషెతు, నేను నిన్ను రాజుగా అభిషేకిస్తా, నువ్వు కుర్చీ మీద కూర్చో, ఇజ్రాయేలు పది గోత్రాల వారు మన దగ్గరకు వస్తారు అని ఇష్బోషెతును రాజుగా పట్టాభిషేకం చేశాడు అబ్నేరు. నేను ఒక మాట అంట, అబ్నేరు ఇష్బోషెతును ఎందుకు పట్టాభిషేకం చేశాడు రాజుగా? మీకు తెలిసింది చెప్పండి. ఎందుకో చెప్పంటారా? ఇష్బోషెతు రాజు కాకపోతే అబ్నేరు పోస్టింగ్ ఊస్టింగ్ అయిపోద్ది. వాళ్ళ నాన్నకాలంలో పోస్ట్ ఏంటి? సైన్యాధ్యక్షుడు. ఇప్పుడు దావీదు రాజు అయ్యాడు అనుకోండి, దావీదు అబ్నేరును సైన్యాధ్యక్షుడిగా ఉంచుకుంటాడా? అని చెప్పాలి చెప్పాలి సైన్యాధ్యక్షుడిగా ఉంచుకుంటాడా? ఉంచుకోడు. ఒకవేళ ఇష్బోషెతు కనుక రాజు కాకపోతే మనోడి సంక్రమాన్యాలు ఎత్తుక్కోవాల్సిందే, అడుగులు ఎత్తుక్కోవాల్సిందే. అందుకని ఇష్బోషెతు రాజు అయితే ఆయన రాజు అయినట్టు ఉంటుంది. ఏదో చెప్పండి అమ్మా, స్వామి కార్యం రెండు రెండు పనులు జరిగిపోయినట్టుంటే నేను కూడా రాజునవుతానని, సారీ సైన్యాధ్యక్షుడిని అవుతానని ఇష్బోషెతును రాజుగా నిలవబెట్టాడు. ఎందుకు? తన స్వార్థం కొలది. మంచిది. దావీదు సైన్యానికి, దావీదు యుద్ధానికి వెళ్ళలేదు, దావీదు సైన్యం యుద్ధానికి వెళ్ళలేదు. ఈ అబ్నేరే కవ్వించి కవ్వించి దావీదు సైన్యం మీద యుద్ధానికి వచ్చారు. భయంకరమైన యుద్ధం జరిగింది. దినాలు అట్లా గడుస్తున్నాయి. ఒకానొక సందర్భంలో ఇష్బోషెతు అబ్నేరును దండించాడు. దండించిన కారణాన్ని బట్టి ఈ అబ్నేరు ఏం చేశాడో తెలుసా? రహస్యంగా దావీదు దగ్గరికి వెళ్ళి, దావీదా నేను నీకు బాంచన్, నీ వాడిని అయిపోతాను అని అన్నాడు. అయ్యా నావాడు నువ్వేం కావద్దు కానీ దేవుని వాడి బాబు, ఎందుకులే మనకి గొడవ, మనం కలిసి ఉందాం అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. షేక్ హ్యాండ్ ఇచ్చి తిరిగి వెళ్తున్నప్పుడు దావీదు దగ్గర సైన్యాధ్యక్షుడిగా ఒక ఆయన ఉన్నాడు. అదే చెప్పాలి, ఇందాక చెప్పే కదా, యోవాబు. ఈ నా వైపు చూడాలా, అబ్నేరు అలా వెళ్తా ఉంటే యోవాబు అటు నుంచి వచ్చాడు. యోవాబుకు తెలిసింది, అంటే ఇప్పుడు అబ్నేరు వచ్చాడంటే నా పోస్టింగ్ ఊస్టింగ్ అయిపోద్దేమో. విన్నారా? ఈయన అనుభవం కలిగిన సైన్యాధ్యక్షుడు, నేనేం కొత్తగా వచ్చిన సైన్యాధ్యక్షుడిని. అఫ్కోర్స్ మా మామయ్యే, కానీ అనుభవాన్ని ఆధారం చేసుకొని నా పోస్టు తీసేస్తాడేమో, వీడు బతకూడదని చెప్పి గమనించండి. అబ్నేరు వస్తూ ఉంటే మనోడు దండం పెట్టాడు. అన్నా అబ్నేరు అన్నా, నువ్వు సైన్యాధ్యక్షుడు అన్నా, నిన్ను చూస్తా మేము పెరిగామన్నా, అన్నా మేము బచ్చగలమన్నా, నీ యుద్ధాలు చూసి నీ పరాక్రమం చూసి మేము యుద్ధం నేర్చుకున్నామన్నా అనే లోపు ఆ అబ్నేరు నిజమేననుకొని తమ్ముడా యోవాబు అన్నాడు. ఇట్లా ఎట్లా కౌగిలించుకున్నాడో లేదో దాచుకున్న కత్తి తీసాడండి, పొట్టలో పొడిచాడండి. పొడిచి వదిలిపెట్టాడా? బైబిల్లో రాసి ఉంటుంది. ఆ పిడి ఇట్లా మెలదిప్పి మెలదిప్పి ఆ కత్తి ఇట్లా బయటికి లాగితే ఉన్న పాటున పేగులు ఊడి పడిపోయినాయటండి. దావీదు అల్లాడుతూ ఏడ్చాడు. నా ప్రభు బిడ్డలారా, ఇక్కడ మీరు చూడండి, అంటే ఇలాంటి రక్తపాతం కలుగుతున్న దినాలలో దావీదు సమాధానకరమైన వాతావరణం సృష్టించడానికి దావీదు చేసిన ప్రయత్నం ఎంత అద్భుతమో రెండు విలువైన మాటలు మీకు జ్ఞాపకం చేస్తా చూడండి. సమూయేలు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, సారీ సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వచనం. నీవెవడవని అతడు నన్ను అడుగగా నేను అమాలేకీయుడినని చెప్పి తిని. తొమ్మిది, నేను చదువుతాను చూడండి. అతడు నా ప్రాణము ఇంకా నాలో ఉన్నది కానీ తల తిప్పుట చేత నేను బహుబాధపడుచున్నాను. నీవు నా దగ్గర నిలవబడి నన్ను చంపుమని సెలవీయగా ఇలాగు పడిన తరువాత అతడు బ్రతకడని నేను నిశ్చయించుకొని అతని దగ్గర నిలిచి అతన్ని చంపితిని. తరువాత అతని తల మీదనున్న కిరీటమును హస్తకంకణమును తీసుకొని నా ఏలిన వాడైన నీ యొద్దకు వాటిని తెచ్చి ఉన్నాను నేను. దావీదు ఆ వార్త విని తన వస్త్రములు చింపుకొని అతని యొద్దనున్న వారందరూ అలాగు చేసి సౌలును యోనాతానును యెహోవా జనులను ఇశ్రాయేలు వారును యుద్ధములో కూలిరని వారిని గూర్చి దుఃఖపడుచు ఏడ్చుచు సాయంత్రం వరకు ఉపవాసముండిరి. సరే, పద్నాలుగో వచనం. అందుకు దావీదు, భయపడక యెహోవా అభిషేకించిన వారిని చంపుటకు నీవేళ అతని మీద చెయ్యెత్తితివి. యెహోవా అభిషేకించిన వానిని నేను చంపితినని నీవు నీవు చెప్పితివే, నీ నోటి మాట బట్టియే నీ మీద సాక్ష్యము గనుక నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాదివని వానితో చెప్పి తన వారిలో ఒకరిని పిలిచి పోయి వారిని చంపమనగా అతడు వానిని కొట్టి చంపెను. ఒకసారి నా వైపు చూడండి. దావీదు బ్రతుకు అరణ్య పాలవటానికి కారణం ఎవరు? కొండల్లో గుహల్లో దావీదు తలదాచుకోవటానికి కారణం ఎవరు? ఆల్మోస్ట్ పదమూడు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు మరణమై స్మరణకు రాని ఓటి కొండ వంటి వాడిగా దావీదు బ్రతుకు మిగిలిపోవటానికి కారణం ఎవరు? ఆ చెప్పండి, సౌలు. ఇప్పుడు తన ప్రాణం తీయటానికి ప్రయత్నం చేసిన సౌలు చంపబడ్డాడు. ఈ అమాలేకీయుడు చంపాడు అన్న వార్త దావీదు విన్నాడు. ఆ వార్త వినటంతో సహజంగా దావీదు స్థానంలో వేరే వాళ్ళు ఉంటే ఆ మాట వినటంతో, దేవా నీకు స్తోత్రం నాయన, నిజంగా నువ్వు ఉన్నావు ప్రభువా, నువ్వు ఉన్నావు ప్రభువా, నువ్వు నీతి కలిగిన అనండి, అన్ అదే పెద్దగా అనండి సార్, నువ్వు నీతి కలిగిన న్యాయాధిపతివి నాయన, నిజంగా నువ్వు ఉన్నావయ్యా, నీ దగ్గర న్యాయం ఉందయ్యా, నా ప్రాణం తీయాలి తీయాలి తరివాడు కదా, వాడికి సరి అయిన జాస్తి నువ్వు చేసావయ్యా, నువ్వు తీర్చిన తీర్పుకై నీకు స్తోత్రం కలుగునుగాక, నీకు స్తోత్రం కలుగునుగాక అని ఆ స్థానంలో ఇంకొకడు ఉంటే దేవుని స్తుతించేవాడు. అయ్యా ఇదిగో ఇదిగో ఈ కత్తి, ఈ కత్తితోనే సౌలు మెడ తెగ్గొట్టేశా, ఈ కత్తితోనే సౌలుని చంపా అని అమాలేకుడు చెప్తే, దావీదు స్థానంలో గనక వేరే వాళ్ళు ఉంటే, అబ్రామన్న మనం గనకుంటే సహబాస్ శిష్యుడా, ఆయన్ని చంపి నేను కుర్చీ ఎక్కటంలో నువ్వు ప్రధాన భూమికి పోషించావు, ఏ పోస్టు కావాలి నీకు, నా రాజాస్థానంలో ఏ పోస్టు కావాలి నీకు అని ఇంకొకళ్ళు అడిగేవాళ్ళు. కానీ విచిత్రం తెలుసా, సమాధానం కొరకే దావీదు తప్పించిన విధానం రక్తం ప్రవహిస్తున్న ఆ దేశాన్ని సమాధానంతో నింపబడటానికి కారణమైంది. గట్టిగా చెప్తే మ్యామన్. రెండవది, యోవాబు అబ్నేరును చంపాడు, విన్నారు కదా. ఓ రకంగా దావీదును తరిమే విషయంలో అబ్నేరు కూడా ప్రధాన భూమిక పోషించాడు. బైబిల్లో అద్భుతం ఏంటంటే, అబ్నేరును సమాధి చేయటానికి తీసుకెళ్ళేటప్పుడు ఆ పాడి ఎదుట దావీదు ఏడ్చిన విధానం చూడండి. ఆ మాట కూడా సమూయేలు రెండవ గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
మూడవ అధ్యాయం ముప్పై రెండో వచనం నేను చదువుతాను. రాజును సరే ముప్పై ఒకటో వచనం నుంచి, దావీదు మీ బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని అబ్నేరు శవమునకు ముందు నడుచుచు ప్రలాపము చేయుడని యోవాబునకును అతనితోనున్న వారందరికీ ఆజ్ఞ ఇచ్చెను. రాజును పెద్దగా రాజును స్వయముగా పాడె వెంట నడిచెను. వారు అబ్నేరును హెబ్రోనులో పాతిపెట్టగా రాజు అబ్నేరు సమాధి దగ్గర ఎలుగెత్తి ఏడ్చెను. నీ చుట్టమా? నీకేమన్నా బంధువా? నీకేమైనా రక్త సంబంధికుడా? నీ అన్న కొడుకా, తమ్ముడు కొడుకా, నీ మేనల్లుడా, మరొకటా? నీ భార్య తరపోళ్ళ, నీ బంధువు తరపోళ్ళ, ఎవరి తరపోళ్ళు? అబ్నేరు పూర్తిగా బయటోడు. బయటోడు అనే కంటే కూడా పగవాడు. ఆ పగవాడు చనిపోతే ఎట్లా ఏడ్చాడట? ఎందుకు ఏడ్చి ఉంటాడో చెప్పంటారా? అయ్యా, సింహాసనం ఎక్కా, నా రాజ్యం రక్తపు మరకలతో నిండుకుంది, నా రాజ్యాన్ని సమాధానంతో నింపవా? నా రాజ్యాన్ని శాంతితో నింపవా? నా రాజ్యంలో ఐక్యత కలుగు చేయవా? ఏంటయ్యా ఈ గొడవలు, ఏంటయ్యా ఈ వివాదాలు, ఏంటయ్యా ఈ కొట్లాట్లు, ఏంటయ్యా ఈ మనస్పర్ధలు, ఏంటయ్యా ఈ వివాదాలు? సమాధానం కొరకై అల్లాడిపోయాడు, సమాధానం కొరకై దుఃఖపడ్డాడు. నా ప్రభు బిడ్డలారా, మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. ఎప్పుడైనా నీ భర్తతో నీకు అసమాధానం కలిగినప్పుడు, భర్త డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంట్లో దేవుని సన్నిధిలో మోకరించి, అయ్యా పరలోకంలాగా ఉండాలి క్రైస్తవ కుటుంబాలని దైవ సేవకుడు ఎప్పుడూ చెప్తాడు. నా ఇల్లు ఏంటయ్యా ఈ నరకం, నా భర్తతో నాకు సమాధానం లేదయ్యా, సమాధానం లేని జీవితం ఇంకెంతకాలమయ్యా, నా కొడుకుతో సమాధానం లేదు, నా కూతురుతో సమాధానం లేదు, నా భర్తతో సమాధానం లేదు, నా భార్యతో సమాధానం లేదు, నా అత్తతో సమాధానం లేదు, నా కోడలతో సమాధానం లేదు. సమాధానం లేని ఈ బ్రతుకు ఎంతకాలమయ్యా? అసమాధానంతో ఎంతకాలం బ్రతికేదయ్యా? నువ్వు సమాధానకర్తవు కదా, నా ఇంట్లో సమాధానం ఇవ్వా? నువ్వు ఐక్యపరిచే దేవుడవు కదా, నా ఇంట్లో ఐక్యత కలుగు చేయవా అని ఎప్పుడైనా సమాధానం కొరకు దుఃఖపడిన దినాలు నీ జీవితంలో ఉన్నాయా?
నా వైపు చూడాలి. ఇంట్లో ఎప్పుడైనా అసమాధానం ఉన్నప్పుడు, నేను ఎప్పుడూ చెప్తా కదా, కలహము వివాదము ఎక్కడుంటుందో ఆ స్థలములో ప్రతి నీచ కార్యాలు జరుగుతాయట. ఎక్కడా? ఏ భార్యాభర్తల మధ్యలో కలహమున్నా, ఏ ఇంట్లో కలహమున్నా, ఏ సంఘంలో కలహమున్నా, ఏ స్థలంలో కలహమున్నా, కలహం కలిగిన స్థలాలలో నీచమైన కార్యాలు జరుగుతాయి. ఏ కార్యాలు? ఏ కార్యాలు? జస్ట్ టూ డేస్ బ్యాక్ మన చర్చికి వచ్చి ఒక తమ్ముడు విజయవాడలో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. ఒక వీడియో పంపించాడు. నిర్దాక్షిణంగా ఒక యవ్వనమ్మాయి నర్స్ని సర్జికల్ కత్తితో తీసుకొని మెడ మీద కస కస మేక గొంతు కోసినట్టు కోసాడు. అమ్మాయి డ్యూటీ ముగించుకొని హాస్పిటల్ నుంచి బయటకు వస్తుంది. వాడు మెట్ల దగ్గర కనిపెట్టున్నాడట. బయటకు రావటం ఆలస్యం, మేక గొంతు కోసినట్టుగా కోసాడు. ఎవర్రా ఇతను? భర్తేనట. మూడు సంవత్సరాలు బట్టి భార్యాభర్తల మధ్య వివాదమై పదే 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 పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి, సార్ నా భార్య నా దగ్గరికి రమ్మన్నాను, ఒకవేళ రానంటే డైవర్స్ ఇయ్యను, నేను డైవర్స్ ఇవ్వను, నీ దగ్గరికి రాను. మొత్తానికి వివాదం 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 వివాదం. ఆ వివాదం ఏం చేసిందో తెలుసా? భర్తను నరహంతకుడిగా చేసింది. ఒక నీచమైన కార్యానికి దిగజారాడు. నేను మీతో చెప్తున్న మాట, కలహం ఎంత ప్రమాదకరమైందో ఒకసారి ఆలోచించండి. సౌలు తనతో కలహించినప్పుడు దావీదు ఎప్పుడు కలహించలా. అబ్నేరు చనిపోతే పోతే పోయిందిలే పీడ అని అల్లా. అబ్నేరు చనిపోయినందుకు శోకమెత్తి దేవుని సన్నిధిలో ఏడుస్తున్నాడు. అసమాధానమయ్యా, సమాధానం దయచేయి, ఎంతకాలం ఈ రక్తపాతం, ఎంతకాలం ఈ గొడవని కన్నీరు మున్నీరుగా ఎలుగెత్తి దేవుని సన్నిధిలో ఏడ్చాడు. అగైన్ ఒక్కడి ప్రయత్నం, రక్తపు భూమిగా ఉన్న ప్రాంతం శాంతి సమాధానాల నిలయంగా దేవుడు మార్చాడు. కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్. బిడ్డలారా, ఎప్పుడైనా నీ భార్య నీతో వివాదపడింది, దేవుని సన్నిధిలో మోకరించి, అయ్యా కట్టుకున్న భార్యతో ఎందుకయ్యా ఈ వివాదం, నన్ను సమాధానపరచయ్యా, నా భార్య నన్ను అర్థం చేసుకునే కృప దయచే, ఒకవేళ తప్పు నా వలన జరిగితే నన్ను దిద్దుబాటు చేయ్యా, నన్ను సరిచేయ్యా. దావీదు ఏడ్చినట్లుగా ఎప్పుడైనా దేవుని దగ్గర ఏడ్చావా? నేను మగోణ్ణి, ఒక్క మాట లెక్క చేయదు, నాకు విలువ లేకుండా చేస్తుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పండి దంచుతావా? ఆ తర్వాత నిన్ను దంచుతుంది. మరి నేను దంచడం నీకు ఒక్కడికే వచ్చా? అది చూడండి, సమాధానం కొరకు దావీదు తప్పించాడు. నేనంట, నీవు ఆరాధించే దేవుడు ఆశగొన్న ప్రాణాన్ని తృప్తిపరిచేవాడా కాదా? చెప్పాలి చెప్పాలి. ఆశగొన్న ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. దావీదు ఆశ చూసి సమాధానం కొరకు ఇంత ఏడుస్తున్నాడు. దావీదుకు సమాధానం ఇవ్వకపోతే ఎలా? ఆ రక్తపు మరకల్లో నుంచి రాజ్యాన్ని దేవుడు లేవనెత్తి దేవుడైన యెహోవా దావీదునకు నలుదిక్కుల దేవుడు నెమ్మది కలుగు చేశాడు. ఎప్పుడు గుండెల్లో ఒకటి రాసుకో, చనిపోయే ఆఖరి క్షణం వరకు నేను అందరితో సమాధానంగా బ్రతకాలయ్యా. వద్దు నాకు వివాదాలు వద్దు, గొడవలొద్దు. ఒకవేళ ఎదుటోడు తప్పైనా నేను తగ్గించుకుంటానయ్యా. సమాధానం కొరకు నేను ప్రయత్నం చేస్తానయ్యా. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతారు. నేనంట సమాధానపరిచేవాడే దేవుని కుమారుడైతే, నేనంట సమాధానపరిచేవాడే దేవుని కుమారుడైతే సమాధాన పడేవాడు వాడు సాక్షాత్తు శన్నేసు ప్రభు. ఆమేన్ చెప్పండి ఒకసారి. సమాధాన పరిచేవాడే దేవుని కుమారుడైతే మరి సమాధాన పడేవాడు? నాకొద్దండి గొడవలో, నాకొద్దండి వివాదాలు. సమాధాన పడేవాడు సాక్షాత్తు దేవుని బిడ్డగా దేవుడు దీవించడం ప్రారంభిస్తాడు. నంబర్ వన్, దైవ చిత్తం కొరకు కనిపెట్టిన దావీదు. నంబర్ టూ, సమాధానం కొరకు తప్పించిన దావీదు. నంబర్ త్రీ, అద్భుతం, అపకారికి ఉపకార బుద్ధి చూపిన దావీదు. అనండి ఒకసారి. వినపల్లా వినపల్లా. అపకారికి ఉపకారము చూపిన, మరోసారి అపకారికి ఉపకార బుద్ధి చూపిన దావీదు. ఎవరికి ఉపకారం చేశాడు? తనకు ఎవరైతే అపకారం చేశారో తనకు అపకారం చేసిన వాడికే ఉపకారం చేశాడు. ఎలా చేశాడు? రెండు సన్నివేశాలు గుర్తుకు తెస్తాను. సౌలు చంపబడ్డాడు. విచిత్రం ఏంటంటే ఆ ఫిలిష్తీయులు సౌలు మీద కక్ష కలిగి సౌలు మొండాన్ని వేరు చేసి ఆ మొండాన్ని గోడకు తగిలించారట. వినండి, దేనికి తగిలించారు? గోడకు తగిలించారు. మూడు రోజుల పాటు సమాధికి నోచుకోక ఒక అనాథ శవంలాగా సౌలు యొక్క శవం అక్కడ మిగిలిపోయింది. మరొకసారి మిమ్మల్ని అడుగుతాను, సౌలు శవాన్ని దేనికి తగిలించారు? గోడకు ఈట ఈటగా ఈట పెట్టి ఆ ఈటకు గోడ మీద సౌలు యొక్క మొండాన్ని వేలాడదీసినట్లుగా లేఖనాల్లో రాయబడింది. ఒక మాట, అయ్యో ఇలా రాయబడిందా, ఇలా జరిగిందా, ఒకసారి చదివితే బాగుంటుంది. సమూయేలు మొదటి గ్రంథం చివరి అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయం.
ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం నుంచి నేను చదువుతాను. పదో వచనం నుంచి. రైట్. మరియు వారు అతని ఆయుధములను అష్తారోతు దేవుగుడిలో ఉంచి అతని మొండెమును బెషాను పట్టణపు గోడకు తగిలించిరి. దేనికి తగిలించారు? రైట్. నెక్స్ట్. అయితే ఫిలిష్తీయులు సౌలుకు చేసిన దాన్ని గూర్చిన వార్త యాబేష్గిలాదు వారు విని బలశాలురందరూ లేచి రాత్రంతయు నడిచి సౌలు మొండెమును అతని కుమారుల కళేబరములను బెషాను పట్టణపు గోడ మీద నుండి దించి యాబేష్గిలాతునకు తిరిగి వచ్చి వాటిని దహనము చేసి పిచ్చుల వృక్షము క్రింద పాతిపెట్టి ఏడు దినములు ఉపవాసం ఉండేరి. చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం గట్టిగా గట్టిగా, హల్లెలూయా. నా వైపు చూడండి, నా వైపు చూడండి, నాతో కలిసి మాట అనండి. చెడపకురా చెడేవు, తాను తవ్వుకున్న గోతిలో ఫిల్ ఇన్ the blanks, తానే పడ్డాడు అనే సామెత ఉంది కదా. దావీదును చూసినప్పుడల్లా సౌలు అనుకునేవాడట, ఒక్క ఈటెతో దావీదును గోడకు పడవాల. మరి ఇదేమి డిజైరో నాకు అర్థం కాల. ఒక్క ఈటితో దావీదును గోడకు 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 తగిలించాలి, గోడకు వేలాడదీయాల. దావీదును సౌలు గోడకు వేలాడదీయాల. సౌలు శవమే దావీదుకు సారీ సౌలు శవమే గోడకు వేలాడదీయబడింది. బిడ్డలరా, సాధ్యమైనంత వరకు ఎదుటివాడికి మేలే చేయి. ఒకవేళ మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయక. నీకెవరైనా కీడు చేయ తలపెడుతున్నారా, అస్సలు ఒక్క నిమిషం కూడా ఆలోచించి భయపడకో. అపవాది తలచిన కీడులన్నిటినీ దేవుడు మేలుగా మారుస్తాడు. వాడు తవ్వుకున్న గోతిలో వాడే పడేటట్లుగా చేస్తాడు. నువ్వు ఎవరికి కుట్రలు చేయ, నీకెవరైనా కుట్రలు చేశారా టెన్షన్ పడొద్దు. వాళ్ళు కుట్రలు చేశారు ప్రభా, నా పిల్లలకు వ్యతిరేకంగా కుట్రలు చేశారు, నా కుటుంబానికి వ్యతిరేకంగా కుట్రలు చేశారు. నువ్వు జుట్టు బిక్కోవలసిన అవసరం లేదు. అపవాది తలచిన కీడులన్నీ మేలుగా మార్చే దేవుడు ఒకరు తలచిన.